తండ్రి ఆరాధన,
తండ్రి ఆరాధన, తండ్రి మహిమ.
తండ్రి మహిమ. Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
యేసు రాజా వందనం.
యేసు రాజా వందనం.
మా మంచి కాపరి స్తోత్రం.
మా మంచి కాపరి స్తోత్రం.
పరమ వైద్యుడా ఆరాధన.
పరమ వైద్యుడా ఆరాధన.
మరియ తనయ మహిమ.
మరియ తనయ మహిమ.
Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా స్తోత్రం.
ఆత్మదేవా స్తోత్రం.
ఆత్మదేవా ఆరాధన.
ఆత్మదేవా ఆరాధన.
ఆత్మదేవా మహిమ.
ఆత్మదేవా మహిమ.
Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుడు, నేను దీనిని చుట్టూ పాదు చేసి ఎరువు చేసెదను. ముందుకు ఫలించినా సరే, లేనిచో కొట్టి పారవేయుడు అని పలికెను. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
Amen.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనం తపస్కాల మూడవ ఆదివారంలో ప్రవేశించాం. తపస్కాలాన్ని ప్రారంభించి మన జీవితాలను మార్చుకోవటానికి, మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకోవటానికి మనము ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం, ఈ తపస్సుకాల ప్రయాణం పదహారు రోజులు గడిచినాయి. ఈ పదహారు రోజుల్లో ఏమన్నా మనలో ఈరోజు ప్రభు బోధించేటువంటి వాక్యము, దేవుని యొక్క సందేశం హృదయ పరివర్తన. మరి ఆ హృదయ పరివర్తన మనలో ఏమన్నా జరిగిందా? అది అగస్ట్ అలెగ్జాండర్ the great, ప్రపంచాన్ని జయించాలనే ఆశతో పరిగెడుతున్నటువంటి అలెగ్జాండర్కి అనేకమైనటువంటి దేశాలను అప్పటికే ఆయన జయించాడు. ప్రతి దేశాన్ని జయించినప్పుడు ఈ అలెగ్జాండర్ ఆ దేశంలో ఉన్నటువంటి సంపద, వజ్రాలు, వైడూర్యాలు, బంగారం ప్రతి ఒక్కటి తన సైనికులతో పంచుకునేవాడు. మరి ఎలాగా ప్రపంచంలో ఉన్నటువంటి సగం దేశాలను జయించిన తర్వాత ఎంతో వజ్ర వైడూర్యాలు సంపాదించినటువంటి అలెగ్జాండరు ప్రతి దేశంలో సంపాదించినటువంటి సంపద సైనికులకు పంచిపెడుతూ ఉన్నాడు. మరి సైనికులు చాలా సంతోషపడుతూ ఉన్నారు. కానీ అలెగ్జాండర్ ఒకటి గమనించాడు. ఏమిటంటే, వాళ్ళు ఈయనిచ్చినటువంటి ఈ యొక్క వజ్రాలు, వైడూర్యాలు, సంపద మోయలేక సతమతమవుతూ ఉన్నారు.
ఉత్సాహంగా అడుగులు వేయలేకపోతూ ఉన్నారు. ఉత్సాహంతో యాక్టివ్గా ఇంకొక దేశాన్ని జయించలేక సతమతమవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ వజ్రాలు వైడూర్యాలు మోయటం వల్ల బరువు ఎక్కువైపోయింది. ఆయన గమనించాడు, ఆలోచించాడు ఏం చేయాలని. సైనికులతో చెప్పాడు ఒకరోజు, నేను ఇచ్చినటువంటి వజ్రాలు వైడూర్యాలు అన్నీ తీసుకురండి, ఒక చోట పోగేయండి అని చెప్పి వాటినన్నిటినీ తగలబెట్టేశాడు. వాటినన్నిటిని ఏం చేశాడు? మంట పెట్టి తగలబెట్టేశాడు. మొత్తం బూడిదైపోయింది. సైనికులు ఒక పక్క ఆనందంగా లేరు, సంతోషంగా లేరు, వజ్రాలు వైడూర్యాలు పోయాయని బాధపడుతూ ఉన్నారు. మరొక పక్క బరువు పోయిందిరా బాబు, ఇప్పుడు చక్కగా మనము ప్రశాంతంగా ఇంకొక దేశాలని మనం జయించవచ్చు అని ఇంకొక పక్క సంతోషపడ్డారు. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా ఈ ఆధ్యాత్మికపరమైనటువంటి జీవితంలో ఈ తపస్సు కాలంలో మనము కూడా మనం మోస్తున్నటువంటి ఈ యొక్క పాపపు భారాన్ని, మనము కూడగొట్టుకున్నటువంటి ఈ యొక్క సైతాను యొక్క శోధనలు, సైతాను యొక్క ప్రలోభాలు, మనలో ఉన్నటువంటి అనేకమైనటువంటి చెడు ఆలోచనలు, చెడు తలంపులు, అనేకమైనటువంటి వ్యసనాలు ఏమన్నా ఉన్ను పేరుకుపోయినట్లయితే ఈరోజు మన తల్లి అయిన శ్రీసభ మన నుండి కోరేది ఆ భారాన్ని మనం తొలగించుకోవడానికి మన తల్లి అయిన శ్రీసభ ఒక దివ్య సంస్కారాన్ని మనకిచ్చింది. అదేంటి ఆ దివ్య సంస్కారం? పాప సంకీర్తన. పాప సంకీర్తనం అనేటువంటి ఈ దివ్య సంస్కారం ద్వారా మనం మోస్తున్నటువంటి బరువున్నటువంటి మోయలేనటువంటి భారాన్ని మనము ఈ యొక్క భారాన్ని తగ్గించుకోవచ్చు, కడిగి వేసుకోవచ్చు ఈ దివ్య సంస్కారంలో. Praise the Lord, praise the Lord. అయితే ప్రియమైనటువంటి సహోదరులారా, మనమందరము దేవాలయంలో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాము కాబట్టి మనమందరము ధ్యానించుకుందాం, ఆలోచిద్దాం, మరొకసారి పరీక్షించుకుందాం. నా నోటి మాట, నా నోటి నుండి వచ్చే చెడు మాటల నుండి ఇతరులని ఏ విధంగా నేను శపించానో, అద్దపు అబద్ధపు మాటలు మాట్లాడానో, అటువంటి విధానం నుండి, అటువంటి స్థితి నుండి నేను నా యొక్క హృదయ పరివర్తనను నేను చెయ్యాలి, పరివ పరివర్తనను నేను గాంచాలి అని మనం ఆలోచించాలి. రెండవది, మనలో అనేకపు పాపపు చెడు బంధాలు, చెడు స్నేహాలు, అనేకమైనటువంటి వ్యామోహాలు, అనేకమైనటువంటి వ్యసనాలు, అనేకమైనటువంటివి ఎన్నెన్నో మన జీవితంలో ఉన్నాయి. మనం మోస్తూ ఉన్నాం, మన జీవితం భారం అవుతూ ఉంది. మరి వాటి నుండి మనము పరివర్తన చెందాలి. అదే ఈరోజు కోరుతున్నాడు ప్రభు. నీ తోటి వారి మీద ఉన్న పగ, ద్వేషము, అసూయ, స్వార్థము అనేటువంటి వాటితో మనము మ్రగ్గుతూ ఉన్నాం. మన జీవితాలని మనం నాశనం చేసుకుంటూ ఉన్నాం. మరి అటువంటి పరిస్థితి నుండి మనము పరివర్తన చెందాలని ఈరోజు ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. మనం అనుదిన జీవితంలో ఇతరులకు ద్రోహం చేస్తూ ఉన్నాం, మోసం చేస్తూ ఉన్నాం, అపకారం తలుస్తూ ఉన్నాం, కీడును తలుస్తూ ఉన్నాం, అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతూ ఉన్నాం, అనేక విధాలుగా ఇతరులను దూషిస్తూ మన జీవితాల్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇటువంటి భారంతో మనం అలసి సొలసిపోయాం. మరి అటువంటి పరిస్థితి నుండి ప్రభు మనల్ని పరివర్తన చెందమని మనల్ని కోరుతూ ఉన్నాడు. అదేవిధంగా చాలా కాలం నుండి నీ కుటుంబ సభ్యు సభ్యులతో నువ్వు సఖ్యతగా లేవా? ఎవరితోనన్నా నువ్వు పగలో, అదేవిధంగా క్షమించరానిటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావా? ఇది దేవుడిచ్చినటువంటి మరొక అవకాశం ప్రియమైనటువంటి సహోదరులారా. ఈ తపస్కాలం అనేది దేవుడు మనకిచ్చేటువంటి సెకండ్ ఛాన్స్, దేవుడిచ్చేటువంటి ఒక పవిత్రమైనటువంటి అవకాశం. మరి ఇటువంటి అవకాశాన్ని ప్రియమైనటువంటి సహోదరులారా మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకుని మన యొక్క హృదయాన్ని మార్చుకోవటానికి, పరివర్తన చెందటానికి మనం ప్రయత్నించాలని ఈరోజు దేవుని యొక్క వాక్యం మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పఠనంలో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, శిష్యులు వచ్చి ప్రభుకి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారంటే పదమూడవ అధ్యాయము ఒకటో వచనములో, ఆ సమయమున కొందరు గలిలయ దేశీయులు బలులు సమర్పించినప్పుడు పిలాతు వారిని చంపిన విషయము యేసుతో చెప్పిరి. అప్పుడు ప్రభు ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. అందుకు యేసు, అటుల చంపబడిన ఈ గలిలయ వాసులు తక్కిన గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపాన్ని మీరు తలంచుచున్నారా? వారు ఎక్కువ పాపం చేశారు కాబట్టి ఇటువంటి శిక్షను అనుభవించారని మీరు ఆలోచిస్తూ ఉన్నారా అన్నప్పుడు ప్రభువే చెప్తూ ఉన్నాడు, కాదు.
కొంత కొన్ని సమయాల్లో మనం ఆలోచిస్తాం, ఎవరన్నా బాధలో, కష్టాల్లో, అనారోగ్యంతో వాళ్ళు జీవిస్తూ ఉంటే వాళ్ళు చేసినటువంటి పాపాల ద్వారా దేవుడు వారిని శిక్షిస్తున్నాడని మనం గ్రహిస్తాం. అది తప్పు, అది నిజము కాదు. దేవుడు శాడిస్ట్ కాదు, మనలాగా కోపగడేటువంటి వ్యక్తి కాదు. మనలాగా ఆయన కోపం తెచ్చుకుని కోపంగా ఆయన మన మీద కక్ష తీర్చుకునేటువంటి వ్యక్తి కాదు. ఆయన ఎప్పుడు మనం చేసినటువంటి పాపాలకు మనల్ని ఎన్నడూ శిక్షించడు. ఎప్పుడు శిక్షిస్తాడంటే ప్రభువే చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు మూడో వచనములో?
వారు హృదయ పరివర్తన
కాదు, హృదయ పరివర్తన చెందనిచో మీరందరూ అట్లే నాశనమగుదురు.
మీరందరూ అట్లే నాశనమవుదురు.
Praise the Lord, praise the Lord, praise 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 the Lord.
Praise the Lord. Praise the Lord. Praise, praise, praise the Lord.
ఏదో నేను తప్పు చేశాను, ఏదో నా కుటుంబం తప్పు చేసింది, మా తల్లిదండ్రులు తప్పు చేశారు, నా తాత ముత్తాతలు తప్పు చేశారు, అందువల్ల నేను ఈ ఈ రకంగా ఈ యొక్క దుర్భరమైనటువంటి పరిస్థితిలో దేవుడు నన్ను శిక్షిస్తూ ఉన్నాడు అనుకోవటం మంచిది కాదు, సబబు కాదు. దేవుడు ఎవరిని శిక్షించడు. నువ్వు చేసినటువంటి తప్పులకి, నువ్వు చేసినటువంటి పాపాలకి నువ్వు మారు మనసు పొందకపోతే, పరివర్తన చెందకపోతే దానికి ప్రతిఫలముగా నువ్వు శిక్ష అనుభవిస్తావు. నీ బిడ్డలు కాదు, నీ తర్వాత తరతరాలు వచ్చేటువంటి వ్యక్తులు కాదు అని ఈరోజు ప్ర ప్రత్యేకంగా మనం తెలుసుకోవాలి ప్రియమైనటువంటి సహోదరులారా. అందుకనే హెజ్కియా పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో ప్రవక్త ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో, ఎవడు నీ పాపములో, చదవండి హెజ్కియా,
ఎవడు చనిపోవటం
ఎవడు చనిపోవట వలనను, ఆ చూడండి మరొకసారి వినండి దేవుని వాక్యం, ఎవడు చనిపోవటం వల్ల దేవునికి సంతోషము రాదు.
వారు సంతోషపడరు. సంతోషపడరు.
ఎవడు శిక్షిస్తూ, ఎవడు బాధలో ఉన్నప్పుడు, రోగాలతో మ్రగ్గుతున్నప్పుడు, అనేకమైనటువంటి శ్రమలు బాధలతో ఉన్నప్పుడు దేవుడు సంతోషంగా ఉండడు. ఏమని చెప్తుంది దేవుని వాక్యం? చదువమ్మా.
కనుక మీరు మీ పాపముల నుండి
కనుక మీరు మీ పాపముల నుండి వైదొలగి బ్రతకమని చెప్తూ ఉన్నాడు.
వైదొలగి
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రభు ఎవరిని శిక్షించడు. ఆయన కోపపడేటువంటి వ్యక్తి కాదు. ఆయన పవిత్రుడు, క్షమించేటువంటి గుణం. కాకపోతే హృదయ పరివర్తన కలిగి మనము జీవించాలి. మారు మనసు కలిగి మనం జీవించాలి. మారు మనసు అంటే ఏమిటి? హృదయ పరివర్తన అంటే ఏమిటి? కొన్ని సందర్భాల్లో మనం తల్లిదండ్రులు కానీ, భార్యలు కానీ, భర్తలు కానీ చెప్తూ ఉంటారు, అయ్యా మా అబ్బాయి మారాడయ్యా అంటే ఏమిటి?
ఏ విధంగా మారాడు? కొంచెం కలర్ వచ్చాడా? కొంచెం కొంచెం బలిసాడా? ఏంటి మార్పు అనేది ఏమిటి? మరి ఎందుకని మీరు చెప్పారు మా అబ్బాయి మారాడు, మా అబ్బాయిలో మార్పు ఉంది అంటే ఏమిటి? అంటే అప్పుడు వరకు తల్లిదండ్రుల మాట వినలేదు, అప్పుడు వరకు గర్వంగా అహంభావంగా, పెద్దలంటే గౌరవం లేదు, భయభక్తులు లేవు, ఎటువంటి పనుల్లో పనికి వెళ్ళేవాడు కాదు, కోపపడేవాడు, ఇంకా అనేకమైనటువంటివి ఉండేవి. వాటి నుండి కోపపడకుండా తల్లిదండ్రులు గౌరవిస్తూ తన యొక్క బాధ్యత నెరిగి, తాను ఎందుకు దేవుడు సృష్టించాడో ఎరిగి అందరితో సఖ్యతగా సమాధానంగా జీవిస్తూ ఉన్నాడంటే అది వానిలో ఉన్నటువంటి మార్పు. అదే దేవుడు కోరుకుంటున్నాడు మనల్ని, ఇంకేమి కాదు. దేవుడు మనల్ని కోరుకునేది నా యొక్క ఆలోచన, నా యొక్క నడవడిక, నా యొక్క మాటలు, నా యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవిత విధానంలో కొంత మార్పు రావాలి. ఆ మార్పు అనేది దేవుని మాత్రమే ఆరాధించాలి, దేవుని మాత్రమే స్తుతించాలి, దేవుని మాత్రమే మహిమపరచాలి, నీ వలె నీ సహోదరుని ప్రేమించాలి. ఇదే ప్రభు కోరుకునేటువంటి మార్పు. అందుకనే ప్రభు ఆయన యొక్క బహిరంగ జీవితంలో ప్రారంభించినప్పుడు ఆయన మొట్టమొదటిగా పలికినటువంటి వాక్యం కూడా ఇదే. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో ప్రభు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు,
కాలము సంపూర్ణ
కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తన చెంది సువార్తను విశ్వసించుడు.
దేవుని రాజ్యము హృదయ పరివర్తన చెంది సువార్తను
Praise the Lord, praise the Lord. క్రీస్తు ప్రభు తన యొక్క బహిరంగ జీవితాన్ని మొట్టమొదటిగా ప్రారంభించినప్పుడు ఆయన కూడా పలికినటువంటి వాక్యమే ఇది, హృదయ పరివర్తన చెందండి. యోహాను గారు కూడా ఇదే వాక్యాన్ని పలుకుతూ ఉన్నాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనములో యోహాను తన యొక్క బహిరంగ జీవితాన్ని
పరలోక రాజ్యము సమీపించి
పరలోక రాజ్యము సమీపించినది, మీరు హృదయ పరివర్తన చెందుడు.
మీరు హృదయ పరివర్తన చెందుడు.
అదేవిధంగా శిష్యులు కూడా అదే బోధించారు. మార్కు సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో శిష్యులు కూడా ఇదే సత్యాన్ని బోధిస్తూ ఉన్నారు.
అంతటా ఆయన ఆయన శిష్యులు పోయి
అంతటా ఆయన ఆయన శిష్యులు కూడా పోయి ప్రజలు పశ్చాత్తాపముతో
ప్రజలు పశ్చాత్తాపముతో హృదయ పరివర్తన
హృదయ పరివర్తన పొందమని బోధించిరి. Praise the Lord, praise the Lord. క్రీస్తు ప్రభు యొక్క బహిరంగ జీవితంలో మొట్టమొదటిగా ఆయన ప్రజలందరినీ ఆహ్వానించింది హృదయ పరివర్తన, హృదయ పరివర్తన. యోహాను సువార్తలో కూడా యోహానుడు కూడా, బాప్తిస్త యోహాను కూడా ఆయన యొక్క పదే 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 పద్యము కూడా ఏమిటది? హృదయ పరివర్తన. ఫాదర్ భాను గారు గొల్లప్రోలు వచ్చిన కానుండి ఆయన మొత్తుకునేది హృదయ పరివర్తన. నా ప్రసంగాలన్నీ ఇదే, మనం మారాలి, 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 మారాలి. ఏమైనా మార్పు వచ్చిందా? ఏ కొంచెమైనా మార్పు వచ్చిందా మనలో? ఎవరు సమాధానం చెప్పాలి? నేనా? మనం మనము ఒకరికొకరు నన్ను నేను పరీక్షించుకోవాలి. మరి ఇటువంటి అవకాశం ప్రభు మనకిచ్చినందుకు ఇది పవిత్రమైనటువంటి అవకాశంగా భావించి ప్రియమైనటువంటి సహోదరులారా, మనము బాధ్యాయుతమైనటువంటి క్రైస్తవులుగా జీవించటానికి క్రీస్తు ప్రభు ఎందుకని ఈ యొక్క సందేశాన్ని పదే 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 ప్రవక్తల ద్వారా, బోధకుల ద్వారా, గురువుల ద్వారా ఎందుకు బోధిస్తున్నాడని గమనించి మనము దానికి అనుగుణంగా అడుగులు వేయటానికి, ఆలోచించటానికి ప్రయత్నించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, అప్పుడే పరలోకములో ఆనందము కలుగుతుంది అని దేవుని వాక్కు చెబుతుంది. మనలో ఒక్కరు మారినా సరే, మనలో ఒక్కరిలో ఆ యొక్క పరివర్తన వచ్చినా సరే పరలోకములో ఆనందం ఉంటుందని దేవుని వాక్కు చెబుతుంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదవ వచనములో, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదవ వచనములో, అట్లే హృదయ పరివర్తనము చెంది ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషిస్తారని దేవుని వాక్కు చెప్తుంది. Praise the Lord, praise the Lord. నేను మారితే, నా ఆలోచన మారితే, నా యొక్క జీవిత విధానం మారితే, నా యొక్క నడవడిక మారితే ఎక్కడ సంతోషం ఉంటుంది? పరలోక రాజ్యంలో సంతోషంగా ఉంటుందని దేవుని వాక్కు చెప్తుంది. తద్వారా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, తప్పిపోయినటువంటి కుమారులు అందరం మనందరూ తప్పిపోయినవే ఏదో రకంగా. తప్పిపోయిన కుమారుడు తన యొక్క కాన్షియస్, సెల్ఫ్ కాన్షియస్కి వచ్చి తనను తాను పరీక్షించుకుని, అయ్యో నేను తప్పు చేశానే, నా తండ్రికి నేను ద్రోహం చేశానే, దేవునికి ద్రోహం చేశానే అని మనస్తాపపడి తండ్రి దగ్గరకు పయనమయ్యి, తండ్రి నీకును దేవునికి నేను ద్రోహం చేశాను, నన్ను క్షమించు అని ప్రాధేయపడినట్లు ఈ యొక్క తపస్సు కాలంలో ప్రతి ఒక్కరూ ప్రియమైనటువంటి సహోదరులారా పశ్చాత్తాపపడదాం. పశ్చాత్తాపములో అనేకమైనటువంటి దీవెనలు పొందుతాం. హృదయ పరివర్తనలో మన మన యొక్క సంఘము అభివృద్ధి చెందుతుంది. మన పశ్చాత్తాప హృదయం కలిగితే మనం కోరుకున్నవన్నీ జరుగుతాయి. మన సంఘంలో ఎందుకని ఇన్ని బాధలు, ఎందుకని ఇన్ని కష్టాలు? ఎందుకంటే మనం హృదయ పరివర్తన చెందట్లేదు కాబట్టి. మన బిడ్డలకు ఎందుకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు? మన బిడ్డలకు ఎందుకు జాబులు రావటం లేదు? మన బిడ్డలు ఎందుకని ప్రయోజకులు అవటం లేదు? ఎందుకంటే మనలో ప్రాయశ్చిత్తం లేదు. మనం కోరుకున్నవన్నీ, మనం ప్రార్థించినవన్నీ ఎందుకు జరగటం లేదంటే ఇదే కారణం, మనలో పరివర్తన లేదు, మనలో మారు మనసు లేదు. ఈ చెవిని వింటాం, ఈ చెవిని పడ ఆయన చెప్పుకుంటాడులే అనేటువంటి ధోరణిలోనే ఉంటాం. నేను మరొకసారి చెప్పాను, నేను నేను ఒక్కనే కాదు ఈ యొక్క దేవుని వాక్యం బోధించింది, నాకన్నా ముందర చాలా మంది బోధించారు. జాన్ భాస్కర్ ఫాదర్ బోధించాడు, రాయక్ ఫాదర్ బోధించాడు, కిషోర్ ఫాదర్ బోధించాడు, థామస్ ఫాదర్ బోధించాడు, జయరాజ్ ఫాదర్ బోధించాడు, మొన్న వెళ్ళిపోయిన బత్తలం ఫాదర్ ఆయన కూడా బోధించాడు. ఆయన కూడా చెప్పాడు చాలా మారిపోయారు అని. ఏం మారారు అని గుడికి గుడిలోకి వచ్చేసి అందరు మారిపోయినట్టేనా? గుండె నిండిపోతే అంత మారిపోయినా? ఇది కాదు, ఇది కాదు. మనలో మార్పు రావాలి. Praise the Lord, praise the Lord. ఇదే దేవుని యొక్క వాక్యం మనల్ని ఆహ్వానిస్తుంది. మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే అనేక మంది పునీతులు, అనేకమైనటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు మనలాగానే పాపం చేశారు, మనలాగానే జీవించారు, కానీ వారిలో మారు మనసు పొందారు. ఈరోజు చరిత్రలో గొప్పవారిగా స్థిరస్థాయిగా నిలిచిపోయారు. మనలాగానే తప్పులు చేశారు, మనలాగానే జీవించారు. వారిలో ఎటువంటి మనస్తాపము, ప్రాయశ్చిత్తం లేదు. కాలగర్భములో కలిసిపోయారు. మరి నేను కూడా ఈ కాలగర్భంలో కలిసిపోవాలా? లేకపోతే పునీతుల వలె నా పేరు కూడా పరలోక రాజ్యంలో రాయబడాలా, లిఖించబడాలా అన్నది నన్ను నేను పరీక్షించుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, మోషే మోషే తప్పు చేయలేదా? దేవునికి విరుద్ధంగా మాట్లాడలేదా? మోషే ఒక మహాఘోరమైనటువంటి పాపం చేశాడు.
ఒకరిని చంపాడు. నరహత్య చేయకు ఇందువుగాక అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఏం చేశాడు? ఒక వ్యక్తిని చంపాడు, నరహత్య చేశాడు, మారు మనసు పొందాడు. ఇదిగో దేవుని యొక్క సామ్రాజ్యాన్ని నాయకుడిగా దేవుడు ఎన్నుకున్నాడు. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదకొండు పదిహేను వచనాలు చూసినట్లయితే అక్కడ మనం తెలుసుకుంటాం. Praise the Lord. అదేవిధంగా యోనా యోనా తప్పు చేశాడు. దేవునికి విరుద్ధంగా దేవుని యొక్క మాటను ధిక్కరించాడు. నినివే ప్రదేశానికి, నినివే ప్రాంతానికి వెళ్ళి నా యొక్క సందేశాన్ని ప్రచురింప చేయమంటే పిరికి పందులాగా పారిపోయాడు, దేవునికి పాపం చేశాడు. యోనా ఒకటవ అధ్యాయము మూడవ వచనములో మనం అక్కడ చూస్తాం. ప్రాయశ్చిత్త పడ్డాడు, తిరిగి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధించాడు, నినివే ప్రజలను రక్షించాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, దావీదు మహారాజు మనకందరికీ తెలుసు, రెండు ఘోరమైనటువంటి పాపాలు చేశాడు. వ్యభిచరించాడు. వ్యభిచరించినటువంటి బెర్షెబా యొక్క భర్తను యూరియాను హతమార్చాడు. రెండు పాపాలు చేశాడు, ఘోరమైనటువంటి పాపాలు. చివరికి ప్రాయశ్చిత్త పడ్డాడు, పశ్చాత్తాప పడ్డాడు, మారు మనసు కలిగాడు. ఈరోజు మహారాజుగా చరిత్ర పూటలో నిలిచిపోయాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, సౌలు పౌలుగా మారాడు, అనేకమైనటువంటి సంఘాలను నిర్మించాడు. దేవుని యొక్క సంఘాలను, దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు ఓతకోస కోశాడు, ప్రాయశ్చిత్తపడ్డాడు, మారు మనసు పొందాడు. ఈరోజు గొప్ప పునీతుడయ్యాడు. కథోలిక సంఘంలో, క్రైస్తవ సంఘంలో ఒక రెండవ పునాదిగా, పునాది రాయిగా నిలిచాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, మన జీవితంలో కూడా ఇటువంటి మార్పు రావాలి, ఇటువంటి పరివర్తన రావాలి. లేకపోతే ప్రభు చెప్తున్నాడు, ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పట్టణంలో ఇక్కడ మనం విన్నటువంటి అంజూరపు చెట్టు, సహజంగా అంజూరపు చెట్టు కాయలు, చెట్టుకి కాయలు ముందులు కాస్తాయి, తర్వాతే ఆకులు వస్తాయి. ఎందుకంటే ఆ అంజూరపు పళ్ళను ఆకులు చక్కగా కాపాడుతాయి, వాటిని చక్కగా భద్రపరుస్తాయి. అందుకనే ముందుగా అంజూరపు పండ్లు కాస్తాయి, తర్వాత ఆకులు వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి మన ఉప ఉపమానములో ఆకులు ఉన్నాయి కానీ పండ్లు లేవు. దీన్ని ఏ విధంగా మనం పోలుస్తామంటే ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవిత విధానాన్ని మనం పోలుస్తాం. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఆచారాలని, చట్టాలను వారు పాటిస్తారే కానీ వారిలో ఎటువంటి ప్రవర్తన, మారు మనస్సు, పశ్చాత్తాపం వారిలో లేదు.
మనం కూడా అంతే. తాత ముత్తాతల నుండి కథోలిక బిడ్డలమి, తాత ముత్తాతల నుండి మేము అనేకమైనటువంటి ఈ దివ్య సంస్కారాలను కొనియాడుతూ ఉన్నాం. ప్రతి ఆదివారం గుడికి వస్తూ ఉన్నాం, ప్రతి ఆదివారం దివ్య సప్రసాదాన్ని లోకు ఉంటున్నాం, ప్రతి ఆదివారంలో నేను నా యొక్క బైబిల్ చదువుతున్నాను, ఈ నలభై రోజులు నేను తపస్కాలంలో ఈ యొక్క దీక్ష తీసుకున్నాను. కానీ ఏం ప్రయోజనం? మనలో మార్పు లేనప్పుడు, మనలో ఈ యొక్క దివ్య సంస్కారమైనటువంటి ఫలాలు, ఆధ్యాత్మికమైనటువంటి ఫలాలు ఫలించకపోతే మనలో ఈ యొక్క దీక్షలు ఎందుకు? ఈ యొక్క ఈ యొక్క విషయాలలో మనం చేసుకున్నటువంటి ప్రార్థనలు ఎందుకు? అందుకనే పునీత పౌలుడు పునీత పౌలుడు గలతీలకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆధ్యాత్మికమైనటువంటి ఫలాలను మనం ఫలించాలి.
కానీ
అది ఏమిటో పౌలుడు చెప్తూ ఉన్నాడు.
కానీ ఆత్మఫలము ఏవనా
కానీ ఆత్మ ఫలాలు ఏమనా ప్రేమ, ఆనందము, శాంతి.
ప్రేమ, ఆనందము, శాంతి,
చూడండి, ప్రేమ, ఆనందము, శాంతి నా కుటుంబంలో ఉందా? మన కుటుంబంలో ఉందా? ఒకరినొకరు ప్రేమించుకుంటున్నామా? కుటుంబ సభ్యులు ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉన్నామా? మన కుటుంబాలలో ప్రేమ ఉన్నదా? ఆనందం ఉన్నదా? సంతోషం ఉన్నదా? మరి ఇటువంటి ఫలాలు మన కుటుంబాలలో లేకపోయినట్లయితే ఎన్ని ప్రార్థనలు ఎందుకు, ఎన్ని ఉపవాసాలు ఎందుకు? వ్యర్థం. ఈ ఆత్మ ఫలాలు ఫలించాలి. రెండవది సహనము, దయ, మంచితనము మన సంఘంలో ఉందా?
సహనము, దయ, మంచితనము,
ఇటువంటి ఆత్మ ఫలాలు మన సంఘంలో ఫలిస్తూ ఉన్నాయా? సహనము, దయ, మంచితనం ఉన్నదా? ఒకరి పట్ల ఒకరు దయగా చూ దయగా ఉన్నామా? ఒకరి పట్ల ఒకరు దయగా మాట్లాడుకుంటూ ఉన్నామా? సహనం కలిగి ఉన్నామా? మంచిగా జీవిస్తూ ఉన్నామా? మన సంఘంలో ఇటువంటి ఫలాలు ఫలిస్తూ ఉన్నాయా? ఇటువంటి ఆత్మ ఫలాలు ఫలించకపోతే ఎందుకు కథోలిక సంఘంగా మనం ఉన్నది? మూడవది విశ్వసనీయత, సాత్వికత, నిగ్రహము మన జీవితంలో, మన కుటుంబాలలో, మన సంఘాలలో ఉండాలి.
విశ్వసనీయత, సాత్వికత, నిగ్రహము.
ప్రియమైనటువంటి సహోదరులారా, ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఫలాలు ఫలిస్తేనే మనలో మారు మనసు పొందినట్లు, మనలో మార్పు వచ్చినట్లు ప్రియమైనటువంటి సహోదరులారా. అందువల్ల ప్రార్థపడదాం, ప్రార్థన చేద్దాం, ప్రయత్నిద్దాం. ఒకసారే మనము పవిత్రులు అయిపోం. ఇదేదో నేను ఫైరీ స్పీచ్ ఇచ్చానుగా ఈరోజు, ఓ ఫాదర్ గారు బాగా ప్రసంగం చెప్పారు, నేను మారు మనసు పొందామంటే అంటే నేను పిచ్చోడు కాదు.
మార్పు అనేది మనలో ఇప్పుడు నుండే కలగాలి. ఆ కలగటానికి ప్రయత్నించాలి. నేను ప్రయత్నించాలి, నేను అడుగులు వేయాలి, నేను ఆలోచించాలి. అప్పుడే నిజమైనటువంటి మార్పు కలుగుతుంది ప్రియమైనటువంటి సహోదరుడు. అది దేవుని యొక్క కృప ద్వారా, దేవుని యొక్క ఆశీస్సుల ద్వారా మన జీవితంలో ఇటువంటి ఆధ్యాత్మిక ఫలాలు ఫలించాలని మనం ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.